సాక్ష్యం ద్వారా వినేటువంటి మేమందరం కూడా విశ్వాసములో నమ్మకములో గొప్పవారుగా ఎదుగుటకు ప్రభా సాయం దయచేయండి. ఇదిగో తండ్రి, సాక్ష్యాన్ని వివరిస్తున్న నీ బిడ్డకు మీరు తోడే ఉండి సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో అడుగుచున్న పరమ తండ్రి, ఆమేన్.
సమయం ఇచ్చిన దేవాదేవునికి నా వందనాలండి. అయ్యగారికి నా వందనాలు, కూడి చేరిన మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏమనగా, అక్టోబరు నెలలో మా మామయ్య గారికి బాగాలేదండి. ఈ బొటన వేలు క్రింద పాసిందనుకొని ఆయన చాలా ట్రీట్మెంట్ చేయించుకున్నాడు, కానీ తగ్గలేదు. అక్టోబర్ 6వ తారీఖున నెబ్రా హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. అక్కడే 2 వారాలు ట్రీట్మెంట్ చేసుకున్నారు, అయినా కానీ తగ్గలేదు. అక్కడే జాయిన్ అయ్యారు హాస్పిటల్లో. జాయిన్ అయినాక మా అత్తగారు అక్కడే ఉంటుంది. రోజు వచ్చి సాయంత్రం టిఫిన్ తీసుకొని వెళ్ళిద్ది. ఈయనను మా అత్తగారు దించడానికి వెళ్తుంటే ఒకరోజు హైదరాబాద్ హైవేనండి అది, కారు వచ్చి వీళ్ళిద్దరు బండిని గుద్దేసింది. ఆ రోజు శుక్రవారం, నేనైతే చర్చిలోనే ఉన్నా, ప్రార్థన చేసుకుంటున్నాను. ఆ రోజు ఎందుకనో నేను చాలా ఆసక్తితో ప్రార్థన చేసినట్టు కూడా అనిపించింది నాకైతే. ఎందుకు అంత ఆసక్తితో ప్రార్థన చేశాను అనేది కూడా నాకు తెలియదు. సాయంత్రం నైట్ 9ంటికి ఇంటికి వెళ్ళేటప్పటికి ఎప్పుడు 8:30 కల్లా మా వారు వచ్చేస్తారు. ఇంటి ముందు బండి ఉండిద్ది. నేను వెళ్తానే ఆలోచిస్తున్నా, ఏంటి ఇంకా బండి రాలేదు, ఇంకా రాలేదా ఏంటి అని అనుకుంటా వెళ్తున్నా. వెళ్ళినాక ఇంటికి వెళ్ళాను. ఫోన్ చూస్తే ఈయన ఫోన్ చేసింది. సరేనని ఫోన్ చేశా. ఫోన్ చేస్తే ఇంకా రాలేదులే, నాకు గంట టైం పట్టిద్ది, నువ్వు నాకు ఒక 5,000 ఫోన్పే చెయ్యి అంటున్నారు. అదేంటి 5,000 ఫోన్పే చేయటం ఏంటి, ఎందుకు అని అడిగా. అడిగితే మా అమ్మ పడిపోయింది బండి మీద నుంచి, నువ్వు డబ్బులు కొట్టు 5,000 అని అన్నాడు. అన్నాక ఇక్కడ అనిలే ఖర్చు పెడుతున్నాడు అంటే మా మరిది అక్కడ ఖర్చు పెడుతున్నాడు అన్నాడు. అదేంటి ఆ అబ్బాయి ఎందుకు వచ్చాడు, మీ అమ్మ ఎందుకు పడింది, అసలు నాకేం అర్థం కావట్లేదు, ఏం జరిగిందో చెప్పంటే, ఏం లేదు బండి స్కిడ్ అయ్యింది, పడిపోయాము, బండి ఇంకా వెళ్ళటానికి కూడా కుదరట్లేదు, కాబట్టి అనిల్ని ఫోన్ చేస్తే వచ్చాడు, మేమిద్దరం హాస్పిటల్కి వెళ్ళాములే అన్నాడు. అన్నాక నీకేమైనా అయిందా అంటే నాకేం అవ్వలేదు, మా అమ్మకే కాలుకు దెబ్బ తగిలింది అని అన్నారు. సరేనని చెప్పి ఇక డబ్బులు కొట్టాను. కొట్టిన తర్వాత కూడా నాకు ఎందుకో మనసు ఏదో గలిబిలిగా ఉండి మళ్ళీ మా చిన్నత్త గారికి ఫోన్ చేశా. ఫోన్ చేస్తే ఆవిడ చిన్న కారు గుద్దిందని చెప్పింది. ఇక నాకైతే అసలు ప్రాణం నిలవలేదండి ఆ రోజు. ఇక ఏంటి ఇంత కంగారు పడిద్ది, అమ్మాయికి చెప్పబాకండి అని చెప్పారంట ఈయన. చిన్న కారు గుద్దిందని బట్టి అసలు నాకు ఏం అర్థం కాల. మళ్ళీ వచ్చి ఏమైంది ఏమైందంటే ఏం లేదులే, చిన్న కారు అట్లా వస్తుంటే డాష్ అయింది, నాకైతే ఏం అవ్వలేదు, కొంచెం గీరిగిపోయింది, మా అమ్మకైతే కాలు దగ్గర గిలక దగ్గర అది బాగా బ్లడ్ వచ్చేస్తుంది, అక్కడ కొంచెం ఫ్రాక్చర్ అయిందన్నారు, మేము ఇక్కడే ఉన్నాం అన్నారు. అయితే అయ్యగారు కూడా ఆ రోజు రాలేదు, వాళ్ళ ఇంటికాడ ఉన్నారు. నాకైతే ఇంకా వెళ్ళి చూసేదాకా మనసు రావట్లా. ఈయన అంటున్నాడు మాకేం అవ్వలేదు, నువ్వు రావద్దు, ఈ టైంలో ఎందుకు రావటం అంటారు ఈయన. నాకైతే ఇంక మనసు ఆగక అయ్యగారు వచ్చేదాకా బయట రోడ్డు మీదే తిరుగుతూ ఉన్నా. తిరుగుతూ ఉండి అయ్యగారు వచ్చినాక చెప్తే సరేనమ్మా వెళ్దామని అయ్యగారు కూడా మాతో పాటు వచ్చారు. నేను ధనరాజు అయ్యగారు ముగ్గురు కలిసి వెళ్ళాము. అక్కడే ప్రార్థన చేశారు. ఆమె అయితే అయ్యగారిని చూసి ఏడ్చేసింది. ఏడ్చేసినాక ఇంకా నేనైతే నాకు మా వారి మీద కంటే మా అత్తగారు ఆమె తట్టుకోలేదు ఏది కూడా. నాకు ఆమె గురించి నేను ఆలోచించాను. సరే దేవుడి దయ వల్ల మహాకృపను బట్టి వాళ్ళిద్దరూ క్షేమంగా ఉన్నారు. అక్కడ ఆ రోజు ఆ యాక్సిడెంట్ అయినప్పుడు ఆ ఏరియాలో లైట్లు కూడా ఉండవండి, చిమ్మ చీకటిగా ఉంది. గుద్దేసి వెళ్ళిపోయింది కారు, ఇద్దరు రోడ్డు మీద పడిపోయారు. ఆ పక్కనున్న హోటల్ వచ్చి లేపి వాళ్ళని కొంచెం కుదిరిపరిచి పక్కన కూర్చోపెట్టేంత వరకు కూడా ఏ వెహికల్ రాలేదండి. అదే పడిన వెంటనే ఏదైనా వెహికల్ వస్తే వాళ్ళిద్దరు మాకు ఈ రోజున ఉండేవాళ్ళు కాదు. కానీ దేవుని కృపను బట్టి సజీవ లెక్కలో దేవుడు వాళ్ళని ఉంచాడు. నాకైతే ఆ మాట చెప్పంగానే మోషే ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించినప్పుడు, ఫరో సైన్యము తరిమినప్పుడు, ఎర్ర సముద్రం ఎదురొచ్చినప్పుడు ఎర్ర సముద్రాన్ని ఆపినట్లుగా ఈ వెహికల్స్ అన్ని దేవుడే ఆపాడు ఉంటాడు. నా ప్రార్థన వ్యర్థంగా పోలేదు. మా అత్తగారు అయితే నా కోడలు అన్యాయం 3 గంతులు వేసాడంటండి మా ఆయన అయితే. నా కోడల్ని అన్యాయం చేయొద్దయ్యా అని ఆయన పట్టుకొని ఏడ్చేస్తుందంట. అంత భయంకరమైన యాక్సిడెంట్ నుంచి కూడా ఒక్క నడుముకి చిన్న గీత తప్ప ఏ విధమైన ప్రమాదం జరగకుండా దేవుడు వాళ్ళని సజీవ లెక్కలో ఉంచారు. అలాగే మా మామయ్య గారి పక్షాన కూడా దేవుడు ఎంతో కార్యాన్ని చేశాడు. షుగర్ ఎంత కంట్రోల్ అవ్వలేదు. చాలా రోజులు అందరూ ఆయన ఆపరేషన్ చేస్తే తట్టుకోలేడేమో అనే ఆలోచనలోనే ఉన్నారు డాక్టర్లు. నిమ్రా హాస్పిటల్ నుంచి మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళారు. 2 సార్లు కాలు కట్ చేశారు. ఇప్పుడు తొడ వరకు కట్ చేయబడింది. చాలా నీరసంగా ఉన్నాడు, చాలా బలహీనంగా ఉన్నాడు. నేనైతే హాస్పిటల్కి వెళ్ళినప్పుడల్లా మామయ్య గారు ప్రార్థన చేసుకోండి, యేసయ్య నన్ను స్వస్థపరిచేయ్య అని ఒక్క మాట అడగండి, ఆయన మిమ్మల్ని స్వస్థపరుస్తారు, ఆయన తప్ప ఎవరు లేరు మనకని చెప్పేదాన్ని. నేను ప్రార్థన చేసుకుంటున్నానమ్మా అనేవారు. ఒకరోజు ఆదివారం వెళ్ళాను. అయితే గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతిరోజు ఎవరో ఒకరు వచ్చి అక్కడున్న రోగులకి ప్రార్థన చేస్తారు. అట్లాగా ప్రార్థన చేస్తున్నప్పుడు నేను అక్కడే కూర్చున్నాను. ఇన్ని రోజుల్లో నేను ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన ఎప్పుడు కళ్ళు మూయటం నేను చూడలేదండి. తలకాయ ఉంచుకొని కళ్ళు తెరిసే ఉంటారు. అలాంటిది ఆ రోజు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన కళ్ళు మూసి ప్రార్థన చేయటం నేను చూశాను. దేవా నువ్వే మార్చయ్యా, దేవా నీవే సహాయం దయచేయ అన్నాను. అక్టోబర్ నెల నుంచి ఇప్పటి వరకు మా కుటుంబాల్లో ఎన్నో శోధనలు, ఎన్నో బాధలు, తట్టుకోలేని పరిస్థితులు వచ్చినప్పుడు దేవుడు మమ్మల్ని నిలబెట్టాడు. అలాగే చాలామంది నాకు ఫోన్ చేసి మీ కుటుంబంలో ఏదో కీడు జరుగుతుందని చాలా హెచ్చరిక చేశారు. దేవుణ్ణి ప్రార్థన చేస్తూనే ఉన్నాం. దేవుని దయా సంకల్పం చొప్పున ఇప్పటి వరకు అయితే మేమందరం సజీవ లెక్కలో ఉన్నాము. ఆయన కృప ఏమైందో నేనైతే ఆయనకే అప్పచెప్తున్నాను ప్రతి విషయాన్ని. నా కుటుంబం గురించి, మా పిల్లల గురించి, మా అత్త మావయ్య గారి గురించి, అత్తయ్య గారికి కూడా ఆ కాలు ఆమె అలా ఉంటే హాస్పిటల్లో మావయ్య గారి దగ్గర ఉండేది. నేనైతే ఎంతో బాధపడేదాన్ని. కుట్లు కూడా అండి 7 రోజులకి ఇప్పదీయాల్సిన కుట్లు నెల రోజుల దాకా కూడా ఆమె ఇప్పదీసుకోలేదు. ఏం జరిగిద్దో ఏమైద్దోనని చాలా భయపడ్డాను. వస్తుంది, ఒక ట్యాబ్లెట్ కూడా వేసుకోలేదండి ఆ కుట్ల గురించి కూడా ఆమె. నేనైతే అమ్మ చూయించుకో చూయించుకో అని చెప్తున్నాను. ఆమెకేమో పాపం టైం లేక, ఎవరు అక్కడ ఉండక, ఆమె లేకపోతే ఆయన అక్కడ ఉండడు హాస్పిటల్లో. అలాంటిది ఆమె దేవుడి మీదే భారం వేసాము. ఆమె కాలు గురించి కూడా. అట్లాంటిది ఆమె కాలు కూడా దేవుడు తగ్గించాడు. కొంచెం వాపు ఉంది, అది కూడా తగ్గిపోవాలని మా మావయ్య గారి గురించి, అత్తయ్య గారి గురించి, మా కుటుంబాల గురించి మీ అనుదిన ప్రార్థనలో పెట్టుకోవాలని ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించిన గాక.